హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎట్లా చేయాలో చూద్దామా? మొదట దానికి కావాల్సిన పదార్థాలు:
గంట ముందు నానబెట్టిన శనగపప్పు, ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు, పల్లీలు కొంచెం వేయించి పొట్టు తీసేయండి. పల్లీలు బాగా ఎక్కువ వేయించవాకండి. కరివేపాకు ఒక గుప్పెడంత కరివేపాకు. కరివేపాకు ఉంటే ఆ టేస్టే వేరు. ఇంట్లో చేసుకున్న అల్లం పేస్ట్, బయటి అస్సలు వాడవాకండి అల్లం. 2 చిన్న సైజు సొరకాయ తురుము. ఎంత సొరకాయ తురుము ఎక్కువ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది సర్వపిండి. చాలా బాగుంటుందండి సర్వపిండి. మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యపిండి, ఉప్పు తగినంత, పసుపు, కారం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో బియ్యం పిండి, మీకు ఎంత కావాలో అంత బియ్యం పిండి వేసుకోండి. తర్వాత నానబెట్టిన శనగపప్పు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మిగతా అన్నీ మనం చెప్పుకున్నాం కదా, అవన్నీ వేయండి. ఒక్కోటి ఒక్కోటి అన్నీ వేసేయండి. ఉల్లిపాయలు, కరివేపాకు, నెక్స్ట్ పల్లీలు. ఎక్కువ వేయించవాకండి, ఎందుకంటే మనం మళ్ళీ కాలుస్తాం కదా, మరీ ఎక్కువ వేగిపోతాయి అవి. అల్లం పేస్ట్, తురిమిన సొరకాయ. సొరకాయ ఎంత ఎక్కువ వేసుకుంటే సర్వపిండికి అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ టిఫిన్కి కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ చేసామనుకోండి మార్నింగ్ కూడా తినొచ్చు, పాడవు, 2 డేస్ ఉంటాయి. రుచికి సరిపడా ఉప్పు. మనం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసి కొంచెం తక్కువైంది అనుకోండి మళ్ళీ తర్వాత కూడా కలుపుకోవచ్చు. కొంచెం పసుపు, కారం. కారం ఎక్కువ అవసరం లేదండి, ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ వేసుకున్నా పర్వాలేదు. మొత్తం కలిపేసుకోండి. ఆల్రెడీ సొరకాయలో కొంచెం వాటరు వస్తుంది కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు. ఫ్రెష్ సొరకాయ అనుకోండి దాంట్లో వాటర్ ఎక్కువ ఊరుతుంది. ఫస్ట్ కలిపేయండి, అన్నీ వేసి కలిపేయండి. తక్కువ ఏమన్నా పడితే అప్పుడు మనం చూసి అప్పుడు వాటర్ కలుపుకుందాం. నాకు కొంచెం తక్కువ పడ్డది వాటర్, నేనైతే కొంచెం వాటర్ వేసేసి కలుపుతున్నా.
ఆల్రెడీ మన సొరకాయలోనే వాటర్ వచ్చేస్తుందండి. ఎంత ఫ్రెష్గా ఉంటే సొరకాయ అంత టేస్ట్గా ఉంటుంది సర్వపిండి. ఎక్కువ వేయడానికి మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసే విధంగా కలపండి. మంచిగా నీట్గా కలపాలి. మనం గోధుమ పిండి కలుపుకుంటాం చూడండి, ఆ క్వాంటిటీతో కలపండి. కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని మన చపాతీ పెనం ఉంటుంది కదా, ఆ చపాతీ పెనానికి కొంచెం నూనె ఎక్కువ వేయాలి. ఫస్ట్ అది కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. మంచిగా స్ప్రెడ్ చేయండి. మంచిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి ఒక ముద్ద తీసుకోండి. మన చపాతీ పిండి తీసుకునే ముద్ద కన్నా డబుల్ ఉండాలి. చపాతీ లాగా ఉండొద్దు, కొంచెం థిక్నెస్ ఉండాలి. ఇది కొంచెం థిక్నెస్ ఉండాలి. ఎక్కువ పలచగా ఉంటే తొందరగా కాలిపోతుంది. కాదు, కొంచెం థిక్కే ఉండాలి. మంచిగా పెనానికి స్ప్రెడ్ చేయాలి. మనం గిన్నెలో కూడా పెట్టుకోవచ్చండి. గిన్నెలో పెట్టుకోవచ్చు. డబుల్ పెనం ఉంటే డబుల్ పెనంకి పెట్టవచ్చు. తొందరగా అయిపోద్ది. రెండు పెట్టామనుకోండి తొందరగా అయిపోద్ది. మధ్యలో హోల్స్ పెట్టండి. అక్కడక్కడ హోల్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మంచిగా కాలుతుంది, ఈక్వల్గా కాలుతుంది. దాని మీద మళ్ళీ ఒకసారి ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ తక్కువ ఉన్నా కూడా బాగుండదు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి. సన్నని మంట మీద పెట్టేసి దాని మీద మూత ఉంచండి. చూడండి, ఒకవైపు కాలిపోయింది. ఇంకోవైపు తిప్పేసి మళ్ళీ మూత పెట్టండి. అయిపోయింది. వేడి వేడి సర్వపిండి రెడీ.